CMRF చెక్కుల స్కామ్ జమ్మికుంటలో కలకలం రేపుతుంది. స్థానికంగా ఉన్న సప్తగిరి ఆసుపత్రిపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు సిఐడి అధికారులు. పెద్దపల్లిలోని శ్రీ సాయి ఆసుపత్రిలోనూ తనిఖీలు చేశారు. ఈ రెండు ఆసుపత్రుల్లో చెక్కుల దుర్వినియోగంపై ఆరా తీశారు దర్యాప్తు అధికారులు. రెండేళ్లుగా గుట్టుగా వ్యవహారం సాగిస్తున్నారని స్థానికంగా చర్చించుకుంటున్నారు.
ఒక్కటి కూడా చేయలేదు, అట్లాంటివి జరగలేదు. ఒకవేళ జరిగితే మీరు నిరూపించుకోండి.
హాస్పిటల్ పైన ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయిందంటారు కదా సార్, నిజమేనా?
ఆ ఎఫ్ఐఆర్ బుక్ అయినట్టు కూడా ఇప్పటివరకు మాకు ఎటువంటి నోటీస్ అందలేదు. దానికి సంబంధించి మేము ఎక్కడ కూడా.
ఓకే.
ఏంది ఆరోగ్యశ్రీ కేసులు.
ఓకే.
ఆరోగ్యశ్రీ కేసులు వాడు ఒక పేషెంట్ వానికి చుట్టపోడట. వాడు అసలు ఓకాడ అప్లై చేసుకున్నాడు. ఈ సంతోష్ గారిని పట్టుకొని ఇక్కడ దొంగ కాగితాలు సృష్టించి వాని సంతకం పెట్టి వాడు వీడు పంపించుకున్నాడు. నేను నిజాయితీగా ఉన్నంతసేపు లక్ష్యం మాట్లాడుకొని నాకు సంబంధం లేదు. సంతోష్ అనే వ్యక్తి నా దగ్గర సూపర్వైజర్గా చేసినప్పుడు కాగితాలు వాని చేతుల్లోనే ఉంటాయి, స్టాంపులు వాని చేతుల్లోనే ఉంటాయి. వాడు రాసుకొని స్టాంపులు ఆ వాని సంతకమే పెట్టుకున్నాడు. ఆ సంతకాన్ని మేము చూసి ఆ డిఎస్పి సిఐ గారు వస్తే ఇది ఏంది అని అంటే, సార్ ఇది మా సంతకం కాదు, కనీసం మా అబ్బాయి లాగా పెట్టినట్టుగానన్నా పెట్టలేవాడు, వాందే పెట్టుకున్నాడు. Only one case.
Okay.